తిన్నప్పుడు ఆ చివినెస్ అదంతా వస్తుంది. మైన్ క్రాఫ్ట్ బాక్స్ అనమాట. చికెన్ వింగ్స్ భలే ఉన్నాయి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏం చెప్పమంటారు, మార్నింగ్ నుంచి మామూలు చిరాగ్గా లేదు, అలా ఇంట్లోనే ఉన్నాను. నిన్న నైట్ కూడా నిద్ర కరెక్ట్ గా లేదు, ఒక టూ త్రీ అవర్స్ పడుకున్నాను. దానికి తోడు డైట్ కూడా కరెక్ట్ గా చేయలేదు. అసలు ఏంటో కంప్లీట్ మొత్తం చిరాకు చిరాకుగా అయిపోయింది రోజంతా. ఎందుకంటే డైలీ మధ్యాహ్నం పూట బయటికి వెళ్ళి ఏదో షూట్ కి వెళ్ళడం ఏదో ఒకటి చేస్తాను, కానీ అక్కడికి కూడా వెళ్ళలేదు. మొత్తం తెలియకుండా ఏదో చాలా చిరాకు చిరాకుగా ఉండి అదొక ఫ్రస్ట్రేషన్ టైప్ వచ్చేసింది అనమాట. అందుకని ఈ రోజు జిమ్ కూడా స్కిప్ చేసేసాను. రోజు అంతంత ఫుడ్ తిని, నాకు ఇష్టమైన ఫుడ్ తిని, నాకు ఇష్టం వచ్చిన ఉండి, తర్వాత నాకు నేను కొద్దిగా రెస్ట్రిక్ట్ చేసుకొని కొద్ది వరకు ఫుడ్ తిని డైట్ చేస్తున్నప్పుడే కొద్దిగా ఫ్రస్ట్రేషన్ టైప్ అవన్నీ స్టార్ట్ అయ్యాయి. బట్ నేను అదంతా లైట్లే అనుకుని నేను అలాగే మూవ్ అయ్యాను. కానీ కానీ కొన్ని కొన్ని సార్లు మనం ఫుడ్ లో కాంప్రమైజ్ అవ్వచ్చు, కానీ ఇలా నిద్రలో ఏమైనా తక్కువ వస్తే ఈ చిరాకు ఈ చిరాకు కలిపి చిరాకు స్క్వేర్ లాగా కిరాక్ అయిపోద్ది. నాకు హ్యాపీనెస్ వచ్చినా, బాధ వచ్చినా, చిరాకు వచ్చినా, ఏమొచ్చినా సరే నాకు ఇష్టమైన ఫుడ్ తింటే నా మూడ్ సెట్ అయిపోద్ది. కానీ ఈ రోజు వచ్చిన ఫ్రస్ట్రేషన్ అండ్ చిరాకు అయితే ఏదైతే అదేంది, రేపు జిమ్ లోని ట్రైనర్ చేతి చచ్చిపోయినా పర్లేదు, రేపు జిమ్ లో చూసుకోవచ్చు ఏదైనా సరే, ఈ పూటకి నాకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేద్దాం అని చెప్పి ఆర్డర్ అయితే పెట్టేశాను. సో నాలాగే ఎంతమంది ఇక్కడ నచ్చిన ఫుడ్ తింటే మూడ్ సెట్ అయిపోద్ది అని నమ్ముతారో కింద కామెంట్ చేయండి. అవి వచ్చాక నేను కలుస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. నా పార్సల్ అయితే వచ్చేసింది. ఎక్కడ నుంచో చూసారు కదా, మెక్డొనాల్డ్స్. మనకి మరీ పెద్ద పెద్ద కోరికలు ఉండవు, ఎక్కడెక్కడ నుంచి ఏవో తెచ్చేసుకోవాలని చెప్పి ఏవో బర్గర్లు ఇవి అవి మనకు కొద్ది బాగా ఇష్టం. బేసిక్ గా చెప్పాలంటే నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని ఇష్టమే, అందులోని ఇవి కొద్దిగా ఎక్కువ ఇష్టం అనమాట. Biryani, burger, sandwich, pizzas and కొన్ని తందూరి ఐటమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి బాగా ఇష్టం. బట్ ఈ రోజు ఎందుకో నాకు మెక్డొనాల్డ్స్ లోని ఫుడ్ అయితే తినాలనిపించింది, లైక్ బర్గర్స్ అవి వింగ్స్ అవన్నీ. ఈ మెనూలోని నాకు చాలా డిఫరెంట్ గా ఒక ఐటమ్ కనిపించింది. అంటే ఎప్పటి నుంచో ఉండొచ్చో లేదో అనే విషయం నాకు తెలియదు, కానీ కొన్ని ఒక ఐటమ్ ఏదో మైన్ క్రాఫ్ట్ దో ఏదో ఐటమ్ కనిపించింది, ఒక బాక్స్ టైప్ the. So మీకు అది ఒకసారి చూపిస్తాను చూడండి. ఏదో లీక్ అయిపోయినట్టుంది, ఏంటో అది. ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. సో దాంట్లోకి నాకైతే ఆ బాక్స్ లో ఏముందో ఒకసారి చూడాలి. డ్రింక్ పడిపోయింది, డ్రింక్. సో ఇవేనమాట ఐటమ్స్. నేను నార్మల్ గా ఒక బాక్స్ అని చెప్పాను కదా, అది యాక్చువల్ గా బాక్స్ ప్యాక్ చేసేస్తారేమో అనుకున్నాను, కానీ ఆ బాక్స్ సెపరేట్ గా, ఈ ఐటమ్స్ అన్ని సెపరేట్ గా ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మైన్ క్రాఫ్ట్ మూవీ థియేటర్, ఏదో థియేటర్ బాక్స్ ఏదో. ఇందులో ఒక కార్డు కూడా ఉంది. ఈ కార్డు అయితే కలెక్ట్ చేసుకోవాలంట. ఈ బాక్స్ కొన్నప్పుడు మనకి ఒక కలెక్టబుల్ కార్డు కూడా ఇస్తారు. సో ఇందులో ఏ కార్డు ఉందో ఓపెన్ చేసి చూద్దాం. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ బాక్స్ లో ఇలాగ ఐటమ్స్ ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి మనమే ఒకసారి మన సాటిస్ఫాక్షన్ కోసం సర్దేసుకుందాం. సాసెస్. ఇప్పుడు ఏమి తెలియనట్టు యాక్టింగ్ చేద్దాం. సో గైస్ చూడండి, మనకి మెక్డొనాల్డ్స్ లో మనం ఆర్డర్ చేసిన ఒక బాక్స్ అయితే వచ్చేసింది. గోల్డెన్ కలర్ లో బాక్స్ చూసారా, మైన్ క్రాఫ్ట్ బాక్స్ అన్నమాట. ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా? ఉండాలని ఉంది యాక్టింగ్, ఇదే ఓవర్ యాక్షన్ అంటే. ఇందులో మనకి nine pieces nuggets, drink and French fries and రెండు సాసెస్ అండ్ ఒక డిప్ అయితే ఇస్తారు. ఇలాగా బయటికి తీసేద్దాం. దాంతో పాటు ఇక్కడ కలెక్టబుల్ కార్డ్ అన్నారు కదా, ఈ కలెక్టబుల్ కార్డ్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం ఏముందో ఇందులో. ఇదిగో మనకి ఈ కలెక్టబుల్ కార్డ్ అయితే ఇచ్చారు. మనకి గేమ్ల గురించి ఏం తెలియవు. సో దీని గురించి ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటి గేమ్స్ అంటే మనకి జీటీఏలు, పబ్జీలు ఇలాగ అందరూ ఆడేవి తెలుసు, కానీ ఇలాంటివి మనం ఎప్పుడు ఆడలేదు. సో దీని గురించి ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇలాంటి కలెక్టబుల్ కార్డ్స్ అయితే ఇస్తారు మనకి మైన్ క్రాఫ్ట్ బాక్స్ లోని. సో నాకైతే ఈ కార్డ్ వచ్చింది. దాంతోపాటు నేనైతే ఇక్కడ ఒక big spicy Mc wrap chicken అయితే ఆర్డర్ చేశాను, ఒక ర్యాప్ ఆర్డర్ చేశాను. దాంతోపాటు ఒక కొరియన్ చికెన్ బర్గర్ అయితే ఆర్డర్ చేశాను, చికెన్ వింగ్స్ ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసరికి బాక్స్ లో మనకి నైన్ పీసెస్ నగెట్స్, ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ ఒక చిన్న బర్గర్ అండ్ టూ సాసెస్, ఒక డిప్ ఇచ్చారు. దాంతో పాటు మనకి ఈ డ్రింక్ అయితే ఇచ్చారు. వీటి ప్రైజెస్ అయితే నేను లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ అయితే టేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ మైన్ క్రాఫ్ట్ బాక్స్ లో ఇచ్చిన ఈ నగెట్స్ తో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మరీ కొద్ది తలతలగా ఉన్నాయి. నేను నార్మల్ గా నగెట్స్ బాగానే ఉంటాయి కదా దీని దగ్గర, అంటే లైక్ ఒక చివీనెస్ అలా వస్తుంది అండ్ పైన కూడా కరెక్ట్ గా యాగినట్టు చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. నార్మల్ గా నగెట్స్ బాగానే ఉంటాయి, మరి ఈ రోజు ఏమైందో. కొద్ది సాస్ తో ట్రై చేద్దాం. ఓకే ఓకే ఉంది. దీంట్లోకి మనకి ఒక బర్గర్ అయితే ఇచ్చారు, వెజ్ బర్గర్, అది బాగానే ఉంది. సారీ సారీ ఈ బర్గరు ఈ బాక్స్ లో మనకి ఇవ్వలేదు. ఇలాంటివి ఏం పెట్టినా సరే వీటి మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు, డిసప్పాయింట్ అవుతూనే ఉంటాం. సో ఉత్తుగా ఆర్డర్ చేసుకోవడం బెస్ట్. బట్ ఆ కొలాబరేషన్ ఏంటని చిన్న క్యూరియాసిటీకి మనం డిఫరెంట్ గా ఉంటుందని ఆర్డర్ చేశాను. కానీ ఆ కలెక్టబుల్ కార్డ్ ఏదో అన్నారు, అది ఏంటో చూద్దామని ఆర్డర్ చేశాను. సింపుల్ గా ఈ కలెక్టబుల్ కార్డ్ అయితే ఇచ్చారు. చికెన్ వింగ్స్ చికెన్ వింగ్స్ భలే ఉన్నాయి, చాలా సాఫ్ట్ గా, వేడి తగ్గిపోయినా సరే ఆ లైట్ జ్యూసీనెస్ అదంతా చాలా బాగుంది. ఏదో మనకి ఒక సాస్ టైప్ ఇచ్చారు, ఈ సాస్ ఒకసారి టేస్ట్ చేద్దాం. ఏదో రకరకాలుగా ఉంది ఇది, జెల్లీ టైప్ లోని లైట్ గా స్పైసీనెస్ తగులుతుంది, కానీ వింగ్స్ భలే ఉన్నాయి. మెల్లిమెల్లిగా నాకు ఇష్టమైన ఫుడ్ తింటుంటే మూడు సెట్ అవుతుంది. ఆ చిరాకు పోతే చాలు నాకు, మళ్ళీ బయటికి వెళ్ళిపోతాయి ఇప్పుడు ఫ్రెండ్స్ తో. కొరియన్ చికెన్ బర్గర్ ఆర్డర్ చేశాను. మంచిగా లెట్యూస్ పైన సాస్ వేసి ఒక ఫ్రైడ్ చికెన్ పెట్టించారు. ఇది చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. నార్మల్ ఫ్రైడ్ చికెన్ బర్గర్ తిన్నట్టే ఉంది. ఆ పైన లైట్ గా ఏదో కొద్ది సాస్ వేసారో పైన స్వీట్ అండ్ స్పైసీ సాస్, ఇది కొద్దిగా టేస్ట్ మారుస్తుంది. ఎప్పుడు మెక్డొనాల్డ్స్ తిన్న బర్గర్ లా లేకుండా కొద్దిగా బాగా సాగిగా చివిగా ఉంది. అండ్ లోపల చికెన్ చూడండి, అసలు బర్గర్ లో చికెన్ జ్యూసీగా ఉంటే చాలా బాగుంటది టేస్ట్. బట్ ఇక్కడ చూసారా చికెన్ ఎంత డ్రైగా ఉందో, ఇందులో తిన్నప్పుడు ఆ చివినెస్ అదంతా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ స్పైసీ చికెన్ ర్యాప్ అయితే ఆర్డర్ చేశాను. సారీ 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 నాకు తెలియక మొత్తం కింద పడేసాను, ఇలా పట్టుకొని తినాలి ఇది. లోపల మంచిగా ఆనియన్, టమాటో, లెట్యూస్, చికెన్ అన్ని పెట్టేసి ఈ పెద్ద రోటీలో చుట్టేసి ఇచ్చారు. బర్గర్ కన్నా టేస్ట్ చాలా బాగుంది ఇది. యాక్చువల్ గా చెప్పాలంటే వచ్చిన అన్ని ఐటమ్స్ లోని నాకు వింగ్స్ అండ్ ఈ చికెన్ ర్యాప్ బాగా నచ్చింది. మిగతావన్నీ ఓకే ఓకే ఉన్నాయి, నగెట్స్ గానీ లేకపోతే ఆ కొరియన్ బర్గర్ గానీ పర్లేదు అనిపించింది taste. But big spicy Mc chicken wrap అయితే బాగుంది. ఇంకా ప్రైసింగ్ విషయంలోకి వస్తే ఫోర్ పీసెస్ చికెన్ వింగ్స్ వచ్చేసరికి one eighty five rupees, Korean Mc chicken burger వచ్చేసరికి two forty three rupees, Minecraft movie meal nine pieces nuggets box వచ్చేసరికి త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్, మెకాలు టిక్కీ బర్గర్. ఓకే మెకాలు టిక్కీ బర్గర్ మనకి ఫ్రీగా ఇచ్చారు. ఒక వెజ్ బర్గర్ చూపించాను కదా, అది మనకి ఫ్రీగా ఇచ్చారు. Like order five hundred six hundred దాటితే ఫ్రీగా ఒక వెజ్ బర్గర్ అయితే ఇస్తారు వీళ్ళు. అండ్ దాంతో పాటు బిగ్ స్పైసీ చికెన్ ర్యాప్ వచ్చేసరికి two forty three rupees. Total గా మనకి nine hundred and fourteen rupees అయితే అయింది. స్విగ్గీలో ఆర్డర్ పెట్టాం కదా, ఏదో ఒక కూపన్ కూడా వస్తుంది, one twenty rupees one fifty rupees తగ్గినట్టు. బట్ స్టిల్ మనం డైరెక్ట్ గా స్టోర్ కి వెళ్ళి తీసుకుంటే ఎంత ప్రైస్ అవుద్దో అంతే ప్రైస్ అవుద్దో ఆన్లైన్ లో కూడా. ఈ బ్రాండ్స్ అందరూ ఏంటంటే కొద్ది క్యూరియాసిటీ పెంచి అవి తెప్పించుకునేలాగా అదే ఐటమ్స్ ని కొన్ని కొలాబరేటివ్ బాక్సెస్ లోను లేకపోతే ఇలా చేసి ఇలా కొలాబరేషన్ అని చెప్పి స్పెషల్ గా వదిలినట్టు చూపిస్తారు. కానీ దానివల్ల ఏంటంటే మనం ట్రై చేయని ఐటమ్స్ కూడా మనం ట్రై చేయాలనుకుంటాం. ఇప్పుడు నార్మల్ గా నగెట్స్ మనం ఆర్డర్ చేసుకోవచ్చు, కానీ ఆ మైన్ క్రాఫ్ట్ బాక్స్ లోని ఏ నగెట్స్ పెట్టారు, ఎందుకు పెట్టారు, అది ఏంటి మనకు తెలుసుకోవాలని క్యూరియాసిటీలోని ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఆర్డర్ చేస్తాం. మనలో ఉన్న బలహీనత అది, ఏదైనా కొత్తగా కనిపిస్తే అది ట్రై చేయాలనిపిస్తుంది. మీకు మెక్డొనాల్డ్స్ ఇష్టమా కేఎఫ్సీ ఇష్టమా కింద కామెంట్ చేయండి. సో గైస్ ఇప్పుడే బయటికి వెళ్ళి ఫ్రెండ్స్ తోని ఇంటికైతే వచ్చేసాను. ఈ రోజు కంప్లీట్ డైట్ అయితే పోయింది. ఆబ్వియస్లీ ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే డిన్నర్ కి ఎక్కడో దగ్గరికి వెళ్తాం. వ్లాగ్ కూడా మైండ్ లో పెట్టుకోలేదన్నమాట, వీడియో తీయాలి ఇది అది అని. ఇక్కడ చూస్తానేమో ఫ్రైడ్ రైస్లు, స్టార్టర్లు ఇవన్నీ ఆర్డర్ పెట్టేశారు. మన ముందు మనకున్న వీక్నెస్ ఏంటంటే ఫుడ్. మన ముందు ఫుడ్ ఉంటే మనం డైట్ చేస్తున్నాం అనే విషయం ఇంకా మర్చిపోతాం అనమాట. ఇంకా తినేయాలి తినేయాలి ఏంటి ఈ రోజు ఇది తినకపోతే ఇంకా బతకమేమో, ఇంకా మన మన లైఫ్ లోని ఈ బెస్ట్ ఫుడ్ మిస్ అయిపోతామేమో, అలాంటి థాట్స్ వచ్చేస్తా ఉంటాయి అనమాట. అందుకని చెప్పి స్టార్టర్లు కొద్దిగా ఫ్రైడ్ రైస్ అది కూడా తినేసాను. అంటే ఇప్పుడు డైట్ నేను చేస్తున్నప్పుడు నేను ఎలాగైతే చెప్తున్నానో, జిమ్ కి వెళ్తున్నప్పుడు ఎలాగైతే చెప్తున్నానో, మరి జిమ్ స్కిప్ చేసినప్పుడు, డైట్ స్కిప్ చేసినప్పుడు, డైట్ ఓవర్ గా స్కిప్ చేసినప్పుడు కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా. అందుకే సిగ్గు లేకుండా అక్కడ తినేసి తినిన తర్వాత రిగ్రెట్ అవుతున్నాను. అయిపోయిన కాలాన్ని తిరిగి తేలేం, లోపలికి వెళ్ళిన ఫుడ్ ని రేపు మార్నింగ్ తప్ప మళ్ళీ బయటికి తేలేం. ఏం చేస్తాం, ఎంత కష్టమైనా భరించాల్సిందే. మీలో ఎంతమంది ఫుడీస్ ఉన్నారు, డైట్ చేద్దామని చెప్పి ఎంత మంది బ్యాక్ స్టెప్ వేసారో కింద కామెంట్ చేయండి. అదైతే బిగ్గెస్ట్ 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 మనకి అది ఒక ఫియర్ ఉంటది. అండ్ సో అదనమాట గైస్ సంగతి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. సో ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను, మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.